కారంపూడి మండలంలోని పేటసన్నెగండ్ల గ్రామ ప్రాథమిక పాఠశాలలో కంపెనీ వారి ఆర్థిక సహకారంతో నిర్మించిన వాటర్ ప్లాంట్ మరుగుదొడ్లను కంపెనీ ప్రతినిధి రహబన్ బుధవారం ప్రారంభించారు. ప్రభుత్వ పాఠశాలలను అభివృద్ధి చేసే లక్ష్యంతో జిల్లాలోని ఏడు గ్రామాలను ఎంపిక చేసుకొని వాటిని దత్తత తీసుకొని ఆ పాఠశాలలో అన్ని వసతులు కల్పించేలా చర్యలు తీసుకుంటామని కంపెనీ ప్రతినిధి రహబన్ తెలిపారు. అందులో భాగంగానే కారంపూడి మండలంలోని పేటసన్నెగండ్ల గ్రామాన్ని దత్తత తీసుకొని కార్పొరేట్ పాఠశాలలకు దీటుగా సౌకర్యాలను కల్పించేందుకు ముందుకు వచ్చామని ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలో M P P Nagulu Nayak, Z P T C Valapa Balaswamy, M P T C Chella Veeranjaneyulu, vice M P P Panguluru Pullaiah తదితరులు పాల్గొన్నారు.
విధంగా ఒక మోడల్ స్కూలు, కస్తూర్బా పాఠశాల ఏపీఎస్డబ్ల్యూ గారికి, జెడ్పీటీసీ వలప బాలస్వామి గారికి, అదేవిధంగా వైస్ ఎంపీపీ పొంగులూరు పుల్లయ్య గారికి, మరియు మండల టీడీపీ అధ్యక్షుడైనటువంటి పొంగులూరు అంజయ్య గారికి, మరి ఈ రోజున ఈ చక్కటి టాయిలెట్స్ కానీ, అదేవిధంగా వాడుకోవడానికి నీరు సౌకర్యం కానీ, కూర్చొని చక్కగా కూర్చొని రాసుకోవడానికి బెంచీలు కానీ మరి ఏ ప్రభుత్వ పాఠశాల లేవు. ఏ కార్పొరేట్ పాఠశాలలో కూడా ప్రైవేట్ పాఠశాలలో ఇంతగా మరి వసతుల వసతులు ఉన్నటువంటి సందర్భాలు కూడా చాలా తక్కువే. మరి చాలా చక్కగా అందంగా అన్ని పాఠశాలకు కావాల్సినటువంటి వసతులన్నింటినీ కూడా కల్పించినటువంటి బేయర్ కంపెనీ ప్రతినిధులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అని చెప్పాలి. ఎందుకని అంటే ప్రభుత్వ పాఠశాలలో బాయ్స్ అండ్ గర్ల్స్ మీరే వినాలి. మరి ఈ సందర్భంగా బేయర్ కంపెనీ వారికి మండల విద్యాశాఖ తరఫున ఏ విధమైనటువంటి ఆర్థిక సహాయం ఉండదు. సో కాబట్టి మరి మండలాల్లో ఉన్నటువంటి మిగతా ప్రభుత్వ పాఠశాలలు ఒకసారి సందర్శించి మరి వాటికి కూడా అవసరమైనటువంటి సౌకర్యాలు కనుక కల్పించినట్లయితే మరి మండలంలో క్వాలిటీ ఎడ్యుకేషన్తో పాటుగా విద్యార్థులందరూ కూడా మంచి సౌకర్యాలు కల్పించేవారు అవుతారని చెప్పేసి మరి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఆ దిశగా కూడా ఆలోచన చేస్తారని చెప్పేసి బేయర్ కంపెనీ ప్రజలందరూ కూడా సవినయంగా మనవి చేసుకుంటున్నా.
వాళ్ళ తండ్రుల మీద బాధ్యత, తల్లిదండ్రుల మీద బాధ్యత ఉన్నది. వీటిని మీరు ఎప్పటికప్పుడు పరిరక్షించుకుంటూ ఇక్కడ వాలీబాల్ అవి ఆడుతున్న గేమ్స్ ఆడేవాళ్ళు స్కూల్ ఫర్నిచర్ కానీ గోడలు కానీ ధ్వంసం కాకుండా తగు జాగ్రత్తలు మీ బాధ్యతగా మీ ఆస్తులుగా భావించి వాటిని కాపాడవలసిన బాధ్యత ప్రథమంగా మీ మీద ఉన్నది. దీని మీద అనేక సాయంత్రం కానీ రేపు కానీ ఎస్ఐ గారు వచ్చి చుట్టుపక్కల వాళ్ళకి వాళ్ళకి చెప్పడం కూడా జరుగుతుంది. కాబట్టి మీరు తగిన జాగ్రత్త తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
వారిని సన్మానిస్తారు. మాస్టర్ రండి.
వారిని మొట్టమొదట ప్రసాద్ గారు పూలమాలతో సన్మానించారు. తర్వాత వారిని అంజయ్య గారు.